ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ ఈరోజు ఇక్కడ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఈరోజు మీతో మాట్లాడాలా, షేర్ చేసుకోవాలా. ఫస్ట్ పీలేరు కాన్స్టిట్యున్సీ ప్రజలకు, అన్ని మండలాల ప్రజలకు, అది వాయల్పాడు కావచ్చు, గుర్రంకొండ కావచ్చు, కలకడ కావచ్చు, కేవీపల్లి కావచ్చు, పీలేరు కావచ్చు, కలికిరి కావచ్చు, జీవితాంతం రుణపడి ఉంటాం. ఇది ఎప్పుడూ లేని విధంగా ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీతో నన్ను గెలిపించడం జరిగింది. ప్రజలు కరప్షన్కు వ్యతిరేకంగా, అవినీతికి వ్యతిరేకంగా ఎవరైతే ఇక్కడ ఎమ్మెల్యే, ఎంపీ అవినీతి చేస్తున్నారు, పీలేరులో భూదందాలు చేశారు, దగ్గర దగ్గర నాలుగు వందల కోట్ల రూపాయల భూములు భూ ఆక్రమణ అయింది అని నేను ఏదైతే చెప్పానో రెండు సంవత్సరాలు మూడేళ్ల నుంచి, అది నిజమని ప్రజలు నమ్మినారు. వాస్తవం కూడా అదే. ఈరోజు ఏపీఐఐసికి మనం ఫ్యాక్టరీలు పెట్టాలా, ఇండస్ట్రీలు పెట్టాలనే ఉద్దేశంతో మనము అక్కడ ల్యాండ్ మనం తీసి పెడితే ఆ ల్యాండ్ను కూడా వీళ్ళు అమ్ముకోవటం జరిగింది. బయట మండలాల ప్రజలందరికీ కూడా, బయట మండలాలకు పది లక్షలకు ఒక ప్లాట్ అమ్మేయటం జరిగింది వైసీపీ నాయకులందరూ కూడా. ప్రజలకు పట్టాలు ఇచ్చేది, ఇండ్లు కట్టేదానికి మేము వ్యతిరేకం కాదు, కానీ అమ్ముకోకూడదు. ఇక్కడ ఉండే వైసీపీ నాయకులు కానీ, ఎమ్మెల్యేకి సంబంధించిన మనుషులు కానీ, ఎంపీకి సంబంధించిన మనుషులు కానీ ప్లాట్లు తూకం వేసి సంతలో అమ్మినట్టు అమ్మేశారు. ఇవన్నీ కూడా ప్లాట్లంతా కూడా. ఈరోజు ప్రజలు దిమ్మ తిరిగే తీర్పు ఇచ్చినారు. పీలేరు కాన్స్టిట్యున్సీ ప్రజలు వీళ్ళు చేసిన పనులు ఇంత అంత కాదు. ఈరోజు సబ్ కలెక్టర్ రిపోర్ట్ ఉంది. ఆ రోజు ఎన్ని ఎకరాలు భూ ఆక్రమణ అయింది, వాటికి ఆమె భూ ఆక్రమణ అయింది, తప్పు చేసిందని రిపోర్ట్ ఇచ్చిన తర్వాత వాటికి కూడా మళ్ళీ ఎన్ఓసి ఇచ్చినారు. నో ఆబ్జెక్షన్ సర్టిఫికెట్లు వీళ్ళు ఆఫీసర్ల పైన ప్రెషర్ పెట్టి, అప్పుడు ఉండే కలెక్టర్ పైన వాళ్ళపైన ప్రెషర్ పెట్టి ఈరోజు ఆ పర్మిషన్ ఇచ్చినారు. అవి కూడా రివ్యూ చేస్తామన్నీ. ఈరోజు పాత ఆఫీసర్లు ఎవరైతే తప్పు చేసినారో వాళ్ళు కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఈరోజు ఏదైతే భూ ఆక్రమణ జరిగిందో ఇంచితో సహా చెరువులు, గుట్టలు, కుంటలు ఏవీ లేవు పీలేరులో. ఒకప్పుడు కడప రోడ్డు కావచ్చు, తిరుపతి రోడ్డు కావచ్చు, చిత్తూరు రోడ్డు కావచ్చు, కలిగిరి రోడ్డు కావచ్చు, గుట్టలు ఉండే, ఏమి లేవు. తర్వాత ఎన్హెచ్ సంబంధించిన రోడ్డు పేరుతో విధ్వంసం చేశారు. ఎన్హెచ్కి సంబంధించిన ఆఫీసర్లు ఎవరైతే ప్రైవేట్ కంపెనీకి ఎవరికో వచ్చింది రోడ్డు, వాళ్ళు చెరువుల్లో మట్టి ఎత్తేయటము, గుట్టలు సదరం చేసేయటము, వీళ్ళకి ఎమ్మెల్యేకి, ఎంపీకి వాళ్ళకు ఉండే చెంచాలకు డబ్బులు ఇచ్చి, లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి నేచర్ను, ప్రకృతిని అంతా విధ్వంసం చేశారు ఎన్హెచ్కి సంబంధించిన రోడ్డు పేరుతో. అవి కూడా రివ్యూ చేస్తాం ఖచ్చితంగా. సరే, ఎన్ని క్యూబిక్ మీటర్లు మట్టి ఏ చెరువులు ఎత్తమన్నారు, ఏ గుట్టను కొట్టమన్నారు, వాళ్ళకి ఏ అధికారం ఉంది చెప్పండి? ప్రకృతిని మనము నాశనం చేసి రోడ్డు పేరుతో రోడ్డు వేయాల అని పద్ధతి ఉంది. ఎక్కడి నుంచి మట్టి తోలాలా, ఎంత దూరం నుంచి తోలాలా అనేది వాళ్ళకి డబ్బులు వస్తాయి మట్టి తోలిన దానికి. ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకున్నారు? ఇరిగేషన్ చెరువులు తీయాలంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్, గుట్టలు తీయాలంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర పర్మిషన్లు తీసుకున్నారా లేదా అన్నీ కూడా రివ్యూ చేస్తాం. ఎవరైతే ఎంఆర్ఓలు ఉన్నారో, విఆర్ఓలు ఉన్నారో, ఎండిఓలు ఉన్నారో వాళ్ళందరిపైన చర్యలు ఉంటాయి, సస్పెండ్ చేస్తాం. ఖచ్చితంగా విజిలెన్స్ ఎంక్వైరీ, సిఐడి ఎంక్వైరీ ఉంటుంది. పంచాయతీ ఆఫీసులో పోక పంచాయతీ పీలేరు పంచాయతీ ఆఫీసులో కూడా వే లక్షల కోట్లు మిస్యూజ్ అయింది. పనుల పేరుతో నీళ్లు తోలామని చెప్పి ఉద్యోగాలు చేయకపోయినా కూడా కొంతమంది ఉద్యోగాలు పేర్లు రాసుకొని రిజిస్టర్లో డబ్బులు ఇస్తున్నారు, జీతాలు ఇస్తున్నారు పంచాయతీ పీలేరు పంచాయతీలో. అది కూడా ఎంక్వైరీ చేస్తాం. పీలేరులో ఏమేమి కరప్షన్ జరిగిందో ఎంక్వైరీ చేస్తాం. ఈ ఎన్హెచ్ రోడ్డు వాళ్ళు ఏదైతే ఈ చెరువులు, పుట్టలు, కుంటలు అంతా ఏ విధంగా తోలేసినారు, ఎవరికి డబ్బు ఇచ్చినారు, ఎందుకు ఈ విధంగా ప్రకృతిని డిస్ట్రాయ్ చేసినారు, మీరు ఏదైనా తీసుకోండి, ఏ మండలం అయినా వాయల్పాడు ఎత్తుకోండి, కలికిరి ఎత్తుకోండి, పీలేరు మండలం ఎత్తుకోండి, ఎక్కడన్నా ఒక చెరువు ఉంది సక్రంగా ఉందా, ఒక గుట్టు ఉందా చెప్పండి. రోడ్డు పేరుతో రీళ్లు చేసుకోవడం జరిగింది. తర్వాత ఏపీఐఐసి భూములు ఆయిల్ సీడ్స్కి సంబంధించి పీలేరులో ఏ విధంగా అమ్మేశారు, ఎవరికి అమ్మినారు, ఎవరికి ఇల్లు శాంక్షన్ అయింది, ఎవరికి పట్టాలు ఇచ్చినారు, దగ్గర దగ్గర పదహైదు వేలు ఇరవై వేలు పట్టాలు ఇచ్చినామని చెప్తున్నారు పీలేరులో, ఎవరికి చేరింది అనేది కూడా కలికిరి కానీ పీలేరు కానీ ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తాం. ఎవరిని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఈరోజు చెప్తున్నా నేను, మైనింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి లక్షల కో వేల కోట్లు ఇక్కడ వసూలు చేశాడు మిథున్ రెడ్డి. ఇక్కడ బ్రోకర్లను పెట్టుకొని, కలికిరిలో బ్రోకర్ని పెట్టుకొని మైనింగ్ డిపార్ట్మెంట్లో అతన్ని బ్రోకర్ను వెల్లూరులోనో ఎక్కడ ఆఫీస్ పెట్టి, తమిళనాడు వెల్లూరులో ఆఫీస్ పెట్టి అక్కడి నుంచి ఆపరేట్ చేసి అతను అతను ఈ ప్రైవేట్ మైన్స్ వాళ్ళ దగ్గర లక్షలు వసూలు చేశాడు. గవర్నమెంట్ కట్టేది ఎంత, రీలకు పోయేది ఎంత, ఎంపీ పేరుతో ఇక్కడ మైనింగ్ డైరెక్టర్లు అని పేరు చెప్పుకొని వాళ్ళు భూ మైనింగ్ దందాలు చేశారు. ప్రతి మైనింగ్ దగ్గర జిల్లాలో ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నారు, గవర్నమెంట్కి ఎంత కట్టినారు, మీరెంత తినేశారు, ఇక్కడ ఉండే ఎంపీ కానీ అప్పుడు మినిస్టర్ కానీ వీళ్ళంతా కూడా ఏం చేశారు అది కూడా రివ్యూ చేస్తాం. మైనింగ్కి సంబంధించి లిక్కర్కి సంబంధించి రివ్యూ చేస్తుంది ప్రభుత్వము. ఖచ్చితంగా ఈరోజు ఏదైతే తప్పులు చేశారో అన్నీ చేస్తాం. ఈరోజు లేఅవుట్లకు సంబంధించి ఇల్లీగల్ లేఅవుట్లు పీలేరు కావచ్చు, కలికిరి కావచ్చు, అది దేనికి పర్మిషన్ ఉంది, దేనికి పర్మిషన్ లేదు. ప్లాట్లు ఏమో అమ్మేస్తున్నారు. అది ప్రైవేట్ భూమా గవర్నమెంట్ భూమా ఏమనేది కూడా ప్రైవేట్ విజయవాడ నుంచి వచ్చిన తర్వాత చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రివ్యూ మీటింగ్లు పెట్టి అన్ని లేఅవుట్లకు సంబంధించి ఏది పర్మిషన్ ఉంది, ఏది పర్మిషన్ లేదని చెప్పి అన్ని డీటెయిల్స్ తెప్పించుకొని ఎవరైతే బాధ్యులు ఉన్నారో అది విఆర్ఓ కావచ్చు, గ్రామ ఈఓ కావచ్చు, ఎండిఓ కావచ్చు, ఎంఆర్ఓలు కావచ్చు, అందరినీ సస్పెండ్ చేస్తాం ఉద్యోగాల నుంచి ఎంక్వైరీ చేయించి. Sub register office ఏ విధంగా రిజిస్టర్ చేసినారు? చెరువులు, గుట్టలు, పక్క సర్వే నెంబర్ వేసేది, ఇంకో ప్లాట్ రిజిస్టర్ చేసేది, పక్క గ్రామం సర్వే నెంబర్ వేసేది, పీలేరులో రిజిస్టర్ చేసేది. ఖచ్చితంగా కలిగి సబ్ రిజిస్టర్ ఆఫీస్ కావచ్చు, పీలేరు సబ్ రిజిస్టర్ ఆఫీస్ కూడా ఎంక్వైరీ చేపిస్తాం. సిఐడి ఎంక్వైరీ, అక్కడ రికార్డ్స్ అన్ని కూడా ఎంక్వైరీ చేపించి ఏ ఏ సబ్ రిజిస్టర్ ఏ విధంగా చేసినారు, ఎంఆర్ ఆఫీసర్లు, సబ్ రిజిస్టర్ ఆఫీసర్లు ములాఖత్ అయ్యి ఇవన్నీ కూడా దొంగ రిజిస్ట్రేషన్ జరిగినాయి పీలేరులో కూడా, అవన్నీ కూడా రివ్యూ చేస్తాం అని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.